మాలిని గౌతమ్ మల్లీల విషయంలో ఊహించని షాకింగ్ నిర్ణయం తీసుకోబోతోందా అంటే అవునని తెలుస్తుంది. అయితే గౌతమ్ ఎంత చెప్పినా కూడా మళ్ళీ కానీ మాలిని కానీ బిడ్డ విషయంలో కాంప్రమైజ్ అవ్వకపోయేసరికి గౌతమ్ ఏమంటాడంటే, నేను న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వెళ్తాను, కోర్టు మెట్లు ఎక్కుతాను, నీకు 1 డే గ్యాప్ ఇస్తాను, నువ్వు ఆ 1 డేలో గనక మనసు మార్చుకుంటే సరి, లేకపోతే నేను కోర్టు మెట్లు ఎక్కుతానంటే ఈరోజు ఎపిసోడ్లో మనం చూసినట్టయితే మళ్ళీ ఏమంటుందంటే, నువ్వు కోర్టు మెట్లు ఎక్కటం కాదు, 1 డే గడువిస్తాను, ఆ తర్వాత నువ్వు కోర్టు మెట్లు ఎక్కితే నేనే నీకు విడాకులు ఇస్తానని చెప్పేసి రివర్స్ కౌంటర్ ఇస్తుంది. ఇది ఒక బ్రహ్మాస్త్రంగా భావిస్తుంది. అయితే అరవింద్ ఏమో ఇంటి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక అరవింద్ గౌతమ్ ఇద్దరు కూడా మళ్ళీ బిడ్డ మాలినికి వెళ్ళకూడదని అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి తోడుగా వసుంధర కూడా వచ్చింది. ఎందుకంటే మళ్ళీ బిడ్డ మాలిని ఒడిలోకి చేరాలి అంటే మాలిని వసుంధర కలిసి ఉండకూడదు. ఒక పక్కన వసుంధర ఏం చేస్తుంది, అన్నం తిండి నీరు మానేసి మాలిని కోసం క్షోభిస్తుంది. మరొక వైపు కౌసల్య బిడ్డ విషయంలో న్యాయవాదితో వాదిస్తున్నానంటే ఇదంతా కూడా మళ్ళీ ఇంట్లో ఉంటూనే మళ్ళీ కష్టాలను కళ్ళారా చూసిన మాలిని ఎలాగైనా సరే గౌతమ్ అలాగే మల్లిని కలపాలనుకుని ఈరోజు ఎపిసోడ్లో ఇద్దరు కలుసుకుని మాట్లాడుకుంటారు. అయితే కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడినా కూడా గౌతమ్ తన బిడ్డ విషయంలో కాంప్రమైజ్ కాడు. ఎందుకంటే తనేమంటాడంటే, నేను నిన్ను బ్రతిమలాడా, వసుంధర్ని బ్రతిమలాడా, మల్లిని బ్రతిమలాడా, ఒక్కళ్ళు కూడా నా మాట వినిపించుకోలేదు, నా కన్న బిడ్డని నేను తీసుకోవడానికి పెద్ద విశేషం అయిపోయింది అని చెప్పడంతో ఇక మాలిని ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది. అదేంటి అంటే అరవింద్ ఏమో ఇంటి నుంచి వెళ్ళిపోతాడు, వసుంధర్కేమో మాలిని దూరం అయిపోతుంది, గౌతమ్ మళ్ళీ విడిపోతారు, మైసమ్మకి గౌతమ్కి కొత్త సంబంధాలు ఏర్పడతాయి. సో ఇవన్నీ ఎందుకని మాలిని తనకు మల్లీకి పుట్టే ఒకే ఒక్క బిడ్డని గనక దూరం చేసుకుంటే, అంటే నాకు ఆ బిడ్డ వద్దు, నేను వేరే దత్తత బిడ్డని తీసుకుంటాను అని గనక అంటే అరవింద్ మళ్ళీ తన ఇంటికి వచ్చేస్తాడు, వసుంధరతో తను కలిసి ఉండొచ్చు, ఎందుకంటే మళ్ళీ బిడ్డ వాళ్ళ చేతుల్లో లేదు కాబట్టి. గౌతమ్ మళ్ళీ కలుసుకుంటారు. ఎప్పుడైతే మళ్ళీ గౌతమ్కి విడాకులు ఇచ్చేస్తుందని చెప్పిందో ఇంకా మాలినికి బీపీ పెరిగిపోతుంది అనమాట. నా వల్లే వాళ్ళిద్దరు విడిపోతున్నారని, భార్యాభర్తలు విడిపోవడం నాకు ఇష్టం లేదని చెప్పేసి ఇక మాలిని ఈ పెద్ద త్యాగానికి దిగుతుందన్నమాట. ఒక పక్కన వసుంధర బెడ్ రిడన్ అయిపోతుంది, ఇంకొక పక్కన ఈ రకంగా జరగడంతో ఒక్కసారిగా మాలిని డెసిషన్ మార్చేసుకుని మళ్ళీ బిడ్డను మళ్ళీ ఉంచుకోవాలని చెప్తుంది.